హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏది ఫోటో ఇట్లా పెట్టినా అని చూస్తున్నారా? మీకు కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చిన. చిన్నపిల్లలు బొమ్మలల్లో చూస్తారు కదా, అలాంటి బొమ్మలే, రియల్గా బొమ్మలు అవి. చిన్న చిన్న సైకిళ్ళు, వెనకటి బైకులు, ఓల్డ్ is gold అన్నట్టు ప్రతి అన్నిటి ఓల్డే. ఓల్డ్ ఐటమ్స్ ఎట్లుంటాయి ఏం కథ అన్నది ఒక చిన్న ఒకటి ఎగ్జిబిషన్ లెక్క పెట్టి అదేంటంటే ప్రోగ్రామ్స్ పిల్లలు చూస్తారు చూడు, దాని ఏమంటారు నాకు కూడా తెలియదు. నేను దగ్గర షూట్ పోయినా ఆడ దగ్గర కనిపిస్తుంది, అవే వీడియోలు తీసుకొచ్చిన నేను. చూడాలనుకున్న వాళ్ళకి ఇంట్లో టికెట్ పెట్టి చూడొచ్చు. ప్రతి ఒక్కటి ఓల్డ్ ఐటమ్స్ అన్ని, ప్రతి ఒక్కటి ఐటమ్స్ ఉన్నాయి ఇందులో చూడడానికి. అని చూస్తుంటే చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయి. అవన్నీ చూడు, బాగున్నాయి చూడు. బాళ్ళు, సైకిళ్ళు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంది అన్నట్టు. ఇదిగో టేబుల్, దానికి మళ్ళా బండి పయ్యాలు, గిరికల టైప్, ఇవన్నీ బాగానే ఉంటాయి అన్నట్టు. బ్యాగు, దానికి లాకు, షూ, దానికి పయ్యాలు ఉన్నాయి మళ్ళీ. అట్లా చాలా సూపర్గా ఉన్నది. చూడాలనుకున్న కొద్దీ చూడబుద్ధి అయింది. అవి అయితే నాకైతే బాగానే టైంపాస్ అనిపించింది. మీకు కూడా చూడాలనుకుంటే మాత్రం ఇలాంటి ఎక్కడన్నా చూడొచ్చు. ఇది మాత్రం హైదరాబాద్లో చూసిన నేను కాబట్టి అందుకే హైదరాబాద్లోది చూసి చెప్తున్నా. ఏ సంవత్సరంలో ఏ సైకిల్ ఎప్పుడు వాడిరు అని చెప్పేసి ఉంటుంది అన్నట్టు అందులో. ఇవన్నీ అవే అన్నట్టు. ఫొటోస్ అవన్నీ ఉంటాయి అన్నలా. ఇట్లుంటుంది అన్నట్టు ఈ వీడియో. అది చెస్ క్రిస్మస్ పండుగ అప్పుడు చూస్తాం కదా, ఓల్డ్ టేప్ రికార్డు. ఇగో బండి కిక్కు పడుతుంది చూడు, అతనే దీనికి ఓనరు సారు. ఎలా తిప్పుతాడు చూడు బైకు. ఈ లొకేషన్ మీకు ఎక్కడో తెలిసి చెప్పండి, నాకు తెలియదు. కాకపోతే నేను కూడా కొత్తగా పోయినా ఆ లొకేషన్లకు. హైదరాబాద్లోనే ఉంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, పాత బస్సు ఏరియా ఇది మొత్తం ఉన్నది అక్కడనే. అన్నీ ఓల్డ్ is gold. Cassette వేసేది, పాటలు, హార్మను, టైపింగ్ మిషన్, టీవీ, అన్నీ కథ కథ ఉన్నాయి. జీప్ చూడిగో ఎట్లుందో చూస్తురా. అన్ని పాత మోడల్ అన్నట్టు, ఓల్డ్ మోడల్. ఏ టైంలో ఏ సంవత్సరం ఏది ఎట్లుండే అని చెప్పేసి దానికి ఒక డెమో అట్లా పెట్టిండు. చూస్తురా, భలే ఉన్నాయబ్బా. చూసినా కూడా చూడాలనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుంది చెప్పండి. ఏ సంవత్సరం తయారైంది ఏంటి అని చెప్పేసి ఓ ఇక్కడ ఉంటాయి అన్నట్టు బోర్డు. సైకిల్ చూడు, చిన్నపిల్లల బొమ్మలు చూడు, బస్సు చూడు, ఆ జీపు, చిన్న చిన్న కార్లు, సైకిళ్ళు, ఏ సంవత్సరంలో ఏ సైకిల్ దొక్కిరు, ఏ సైకిల్ వాడిరు, అన్నీ దానికి డేట్లు వేసి ఉంటాయి అన్నట్టు అక్కడ లోపల. ఆ బండి చూడు నీ అమ్మ, ఇది భలే ఉంది కదా, చూసినాక చూడాలనిపిస్తుంది చూడు. ఇది కర్బూజకాయ అంట మా తెలంగాణలో, మరి మీరేమంటారో తెలియదు. ఈ బైక్ చూడు మస్తుంది కదా, సినిమాలలో ఉంటుంది చూడు అట్లే ఉంది. బండ్లు వెనక దాని వెనక చూడు బండ్లు భలే ఉన్నాయి. మీకేమనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. నేను చూస్తున్నా అయితే బాగానే ఉంది నాకు. మీకు ఎలా అనిపించింది ఏం కథ, మీకు కూడా చూడాలనిపిస్తే లొకేషన్ కనుక్కొని చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్, సెకండ్ పార్ట్ ఇంకో ఉన్నది.